మై డియర్ పోకిరి పార్టీ పద్దెనిమిది. మహి పిలుస్తుందట, మీరు లోపలికి వెళ్ళండి అత్తయ్య, అని అన్నాడు అశ్విన్. లోపలికి వెళ్ళాలంటే భయంగా ఉంది అశ్విన్. వెళ్ళి ఏం మాట్లాడాలి, అని అంది రాధ. భయం ఎందుకు అత్తయ్య, తను మీ కూతురు, మీరు తన ముందు ఇలా భయపడకూడదు. మీరు ధైర్యంగా మహి ముందుకు వెళ్ళండి, అని అన్నాడు అశ్విన్. ఇంకా తన దగ్గరికి ఎవరు రాకపోవడంతో, తన చేతికి ఉన్న నీడిల్స్ తీసేసి, బయటకు వచ్చింది మహి. ఎందుకు మహి? నువ్వు ఎందుకు బయటకు వచ్చావు? నీ చేతికున్న నీడిల్స్ ఎందుకు తీసేసావ్? అంటూ కంగారుగా అడిగాడు అశ్విన్. నేను మా అమ్మానాన్నలతో కాసేపు మాట్లాడాలి అశ్విన్ గారు, అని అంది మహి. మాట్లాడుదువులే మహి. ఫస్ట్ నువ్వు రెస్ట్ తీసుకోవాలి, అని అన్నాడు అశ్విన్. ఇప్పుడు నేను రెస్ట్ తీసుకోకపోతే నాకేం కాదు అశ్విన్ గారు. నేను బాగానే ఉన్నాను, ఫస్ట్ నేను అమ్మానాన్నలతో మాట్లాడకే ఇంకేదైనా, అని అంది మహి. అలా అంటే ఎలా మహి, ఫస్ట్ నీ ఆరోగ్యం కుదుటపడని, ఆ తరువాత నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో అడగొచ్చు, అని అంది నందిని. ఇంతలో నందిని వెనకాలే ఉన్న రాధని చూసి, అమ్మ అని పిలిచింది మహి. ఏంటమ్మా మహి, నా మీద కోపం వస్తుందా? ఇన్ని రోజులు నిన్ను నీ కన్న తల్లిదండ్రులం మేమే అని నీతో అబద్ధం చెప్పినందుకు మా మీద అసహ్యం వేస్తుందా, అని చాలా బాధగా అడిగింది రాధా. అలా ఎందుకు అంటున్నావ్ అమ్మా, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. మిమ్మల్ని చూస్తే నాకు అసహ్యం వేయడం లేదు. ఇన్ని రోజులు మీ సొంత కూతుర్ని కాకపోయినా నాకు కన్న వాళ్ళలా ప్రేమ పంచారు. అలాంటప్పుడు మీ మీద ఎందుకు కోపం ఉంటుంది, అని అడిగింది మహి. నిన్ను మేము కనకపోవచ్చు కానీ ఎప్పుడూ పరాయి దానిలా చూడలేదు మహి. నువ్వు నా సొంత కూతురువే. ఈరోజు నీ తల్లి తండ్రి ఎవరో తెలిసారని మమ్మల్ని దూరం పెట్టకు ప్లీజ్ మహి, అని బాధగా అన్నాడు మహేంద్ర. నేనెందుకు మమ్మల్ని దూరం పెడతాను నాన్నా, నా కన్నతల్లి ఎప్పుడైతే చనిపోయిందో, తనని మోసం చేసిన అతను కూడా అప్పుడే చనిపోయాడు. నాకు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే అది మీ ఇద్దరు మాత్రమే, అని అంది మహి. Thanks Mahi, నువ్వు ఎక్కడ మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని మాకు దూరం అయిపోతావోనని చాలా భయపడ్డాను. ఇప్పుడు మా మీద నీకు ఎలాంటి కోపం లేదని తెలుసాక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నువ్వు త్వరగా కోలుకుంటే మనం ఇంటికి వెళ్దాము, అని అన్నాడు మహేంద్ర. ఏ ఇంటికి నాన్నా, మనకు ఇంకా వేరే ఇల్లు ఏమైనా ఉందా, అని అడిగింది మహి. అదేంటి మహి అలా అంటావు? మనకు ఇంక వేరే ఇల్లు ఎక్కడ ఉంది, నానమ్మ ఉన్న ఇంటికి వెళ్దాం, అని అన్నాడు మహేంద్ర.
జీవితంలో మళ్ళీ నేను ఆ ఇంటి గడప తొక్కలని అనుకోవడం లేదు నాన్న. మీకు నేను కావాలి అని అంటే నాతో పాటు ఆ ఇంటి నుండి మీరు కూడా బయటకు వచ్చేయండి. మనం ముగ్గురం హ్యాపీగా ఉందాం, అంతేగాని తిరిగి నన్ను ఆ ఇంటికి రమ్మని పిలవద్దు, అని అంది మహి. మనం ఎక్కడని ఉంటాము మహి? ఇప్పటికిప్పుడు ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తే మనకు ఉండటానికి చోటు ఎక్కడ దొరుకుతుంది, అని అంది రాధ. చూడమ్మా, ఒక అపార్ట్మెంట్ రెంటికి తీసుకొని అందులో మనం ముగ్గురం హ్యాపీగా ఉందం. అంతేగాని ఆ ఇంటికి మాత్రం వద్దు, అని అంది మహి. అది కాదు మహి, ఇప్పుడు మనం మా ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తే మా అమ్మ, మా అన్నయ్య తట్టుకుంటుంరా, అని అన్నాడు మహేంద్ర. ఏంటి నాన్న, ఇంకా అన్నయ్య అంటున్నావు? తను నాకు నా కన్నతల్లికే కాదు, నీకు అమ్మకు కూడా ఎంత పెద్ద ద్రోహం చేశాడు. అలాంటి వాడి గురించి నా ముందు మాట్లాడకండి ప్లీజ్, అని అంది మహి. అమ్మ మహి, నీ తల్లిని మోసం చేసి తన చావుకు కారణమయ్యాడని నీకు వాడి మీద కోపం ఉండడంలో తప్పులేదు. నీకు ఆ ఇంటికి వెళ్ళాలని లేకుంటే మాతోపాటు వచ్చేసేయి, అని అంది నందిని. ఎక్కడికి అత్తయ్య, మీరు కూడా ఇప్పుడు ఆ ఇంటికి కదా వెళ్ళేది, అని అంది మహి. మేము ఆ ఇంటికి ఎందుకు వెళ్తాం మహి? మనమందరం మా ఊరు వెళ్ళిపోదాం. అక్కడ హ్యాపీగా ఉండొచ్చు. ఇక వాళ్ళ మొహాలు కూడా చూడాల్సిన అవసరం ఉండదు నీకు, అని అంది నందిని. కానీ నాకు జాబ్ వచ్చింది ఇక్కడే కదా అత్తయ్యా. నేను వేరే ఊరికి ఎలా వెళ్ళగలను, అని అంది మహి. నీకు జాబ్ ఇచ్చింది అశ్విన్ కదా మహి. అది కూడా తన పర్సనల్ అసిస్టెంట్ గా. అంటే తను ఎక్కడుంటే అక్కడే నువ్వు ఉండి జాబ్ చేయాలి. అందుకే తను మాతో పాటు వచ్చేస్తున్నాడు కదా, నువ్వు కూడా రా, అని అంది నందిని. కాని అమ్మా, నాన్నలని వదిలిపెట్టి నేను రాలేను అత్తయ్య, అని అంది మహి. మా అన్నయ్య, వదిన ఇక్కడెందుకుంటారు? మనతోపాటు వచ్చేస్తారు, అని అంది నందిని. కానీ నందిని, మేము అక్కడికి రావడం అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా, అన్నాడు మహేంద్ర. ఇంకా ఇంట్లో వాళ్ళని అడిగేది ఏముంది అన్నయ్యా? మీ విషయంలో వాళ్ళు ఏం చేశారో మర్చిపోతున్నారా? ఇక వాళ్ళకి మీతో ఇలాంటి సంబంధం లేదు. మీరు మాతో పాటు మహిని తీసుకుని వచ్చేయండి. అక్కడ హ్యాపీగా ఉండొచ్చు, అని అంది నందిని. అమ్మ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మహికి రెస్ట్ అవసరం, అని అన్నాడు అశ్విన్. సరే సరే రా, ఇప్పుడు నైట్ అవుతుంది. కానీ మనమందరం ఈ హాస్పిటల్ లోనే నైట్ స్టే చేయాలా? ఇక్కడ ఉండడం నావల్ల అయితే కాదు. ఎక్కడైనా హోటల్లో రూమ్ బుక్ చేశావా లేదా? అని అడిగింది నందిని. హా అమ్మ, ఇక్కడికి దగ్గరలో ఉన్న హోటల్లో రూమ్స్ బుక్ చేశాను. మీరు అంతా అక్కడికి వెళ్ళండి. అడ్రస్ సౌజన్యకి నేను ఇస్తాను. డ్రైవర్ మిమ్మల్ని హోటల్ కి తీసుకువెళ్తాడు అని అన్నాడు అశ్విన్. అదేంట్రా వెళ్ళండి అంటున్నవ్, మరి నువ్వు రావడం లేదా? అని అడిగింది నందిని. ఇప్పుడే డాక్టర్ని కనుక్కొని వచ్చాను అమ్మా. మహి చాలా వీక్గా ఉందంట, ఈ నైటు తను ఇక్కడే ఉండాలని చెప్పారు. అందుకే మహితో నేను ఉంటాను. మీరందరూ హోటల్ కి వెళ్ళండి అని అన్నాడు అశ్విన్. అశ్విన్ నువ్వు మీ అమ్మ వాళ్ళని తీసుకుని వెళ్ళు. మహితో నేను మీ మామయ్య ఉంటాము అని అంది రాధ. వద్దమ్మా రాధ, నీకెందుకు ఇబ్బంది? మహిని చూసుకోవడానికి అశ్విన్ ఇక్కడే ఉంటాడు. నువ్వు మహేంద్ర మాతోపాటు హోటల్ కి రండి అని అన్నాడు రఘు. అదేంటి బావగారు అలా అంటారు? మహిని చూసుకోవడం మాకెందుకు ఇబ్బంది? తను మా కూతురు కదా అని అన్నాడు మహేంద్ర. చూడు మహీంద్ర, ఇన్ని రోజులు మీరు మహికి నిజం తెలియకూడదని మీలో మీరు ఎంత మదనపడ్డారో నేను అర్థం చేసుకోగలను. ఈ ఒక్కరోజు తనతో మీరు లేకుంటే మిమ్మల్ని తనేమీ తప్పుగా అర్థం చేసుకోదు. అయినా ఈరోజు జరిగిన గొడవ వల్ల రాధ కూడా చాలా ఫీల్ అవుతుంది. ఒక్కసారి రాధ మొహం వైపు చూడు, ఎలా వాడిపోయిందో. ఈ హాస్పిటల్ వాతావరణానికి మళ్ళీ రాధ కూడా పేషెంట్ అయ్యేలా ఉంది. అందుకే మీరు మాతో పాటు హోటల్కి రండి అని అన్నాడు రఘు. పర్లేదమ్మా, మీరు అత్తయ్య వాళ్లతో హోటల్కి వెళ్ళండి. అశ్విన్ గారు ఉంటానంటున్నారుగా, నా గురించి మీరేం టెన్షన్ పడొద్దు. నేను బాగానే ఉన్నాను, మార్నింగ్ వచ్చేస్తాను కదా అని అంది మహి. సరే మహి, నేను పొద్దున్నే వస్తాను అని అంటూ అశ్విన్, నైట్ అంతా నిద్రపోకుండా కాస్త మహిని కనిపెట్టుకొని ఉండు. తనకి సెలైన్స్ పెట్టారు కదా, ఒకవేళ సెలైన్ అయిపోతే బ్లడ్ రిటర్న్ వస్తుంది సెలైన్ బాటిల్లోకి అని అంది నందిని. సరే అమ్మ, నేను చూసుకుంటాను, ఇక మీరు వెళ్ళండి. అలాగే మీకు డిన్నర్ ఆర్డర్ పెట్టాను, తినేసేయండి అని అన్నాడు అశ్విన్. మాకు డిన్నర్ ఆర్డర్ పెట్టావు సరే, మరి మహికి నీకు ఎలా రా అని అంది నందిని. నాకేమీ తినాలని లేదు అత్తయ్య అని అంది మహి. తినకుంటే ఎలా మహి, ఇంకా నీరసం వస్తుంది. ఏమైనా తిని మెడిసిన్స్ వేసుకోవాలి కదా అని అంది నందిని. అది కాదు మహి, నువ్వు తిని టాబ్లెట్ వేసుకుంటేనే కదా రేపు డిశ్చార్జ్ అయ్యి మా దగ్గరికి వస్తావు. నువ్వు తినకుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని అంది రాధ. ఇక శ్రీనివాస్ గొడవేంటో తెలుసుకుందాం.
రిసార్ట్ నుంచి శ్రీనివాస్, శ్యామల, రజిత ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే, ఇన్ని రోజులు నన్ను మోసం చేసుకుంటూ వచ్చారు కదా అండి, అని కోపంగా అంది రజిత. అయ్యో రజిత, నేను నిన్ను ఎందుకు మోసం చేస్తాను? అసలు ఆ తులసికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మహి హాస్పిటల్లో తల్లిని పోగొట్టుకొని ఏడుస్తుంటే తీసుకువచ్చి రాధకి ఇచ్చాను అంతే. ఎన్నిసార్లు చెప్పినా నన్ను ఎందుకు నమ్మడం లేదు నువ్వు, అని అన్నాడు శ్రీనివాస్. అయితే మీ ఫ్రెండ్ వర్మ ఎందుకు ఫంక్షన్ కి వచ్చాడు? అక్కడ తనే చెప్పాడు కదా, మీరే ఆరోజు తులసిని కాపాడమంటే కాపాడనని. హాస్పిటల్కు తులసిని తానే తీసుకవచ్చి అడ్మిట్ చేశానని కూడా చెప్పాడు, అని అంది రజిత. ఎవరో ఒక ఆడి మనిషి, ఎవరు లేని అమ్మాయి అని అలా ఊరులో నుంచి తరిమిస్తే ఎక్కడికి వెళుతుందని కాపాడమని చెప్పాను. అంతే అంతమాత్రాన నాకు తులసికి సంబంధం అంటగట్టేస్తావా, అని అన్నాడు శ్రీనివాస్. ఏంటే నువ్వు కూడా బయట వాళ్ల మాటలు పట్టుకుని నా కొడుకుని అనుమానిస్తున్నావా? అని కోపంగా అంది శ్యామల. ఏంటి బయటవాళ్ళ? నా మనవడు నా మనవడు అన్నావు కదా, ఇప్పుడు బయట వాళ్ళు అని మాట్లాడుతున్నావు? రాకరాక పాతికేళ్లకు నా కూతురు ఇంటికి వస్తుందని తెగ సంబరపడిపోయావు కదా, మరి ఇప్పుడు ఏంటి బయట వాళ్ళు అని వేరు చేసి మాట్లాడుతున్నావు? అయినా నీ కొడుకు గురించి లేనిపోని నిందలు వేయవలసిన అవసరం అశ్విన్ కి ఏముంది, అని అంది రజిత. అసలు ఎవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా రజిత? మా అమ్మకే ఎదురు తిరిగి మాట్లాడతావా? అంటూ రజితని కొట్టబోయాడు శ్రీనివాస్. ఎందుకు నాన్నా అమ్మని కొడుతున్నావు? మీ అమ్మ నిన్ను వెనుకేసుకొస్తుంటే తప్పులేదు కానీ మా అమ్మ నిజాలు మాట్లాడితే తప్పు వచ్చిందా? మా అమ్మ మీద ఒక్క దెబ్బ పడాలి. ఇక్కడున్న ఎవ్వరికి బాగోదు చెప్తున్నా, అని అంది వందన. నువ్వు కూడా మీ అమ్మకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావా వందన, అని అంది శ్యామల. హా నానమ్మ, మీరు మా నాన్నని వెన్నుకేసుకొస్తుంటే తప్పులేదు కానీ నేను మా అమ్మకి సపోర్ట్గా మాట్లాడితే తప్పొచ్చిందా? అయినా మా అమ్మ అడిగిందాంట్లో తప్పేముంది, అని అంది వందన. నువ్వు ఇంకా చిన్న పిల్లవి వందన. నీకు ఇలాంటి విషయాలు ఏమీ తెలియదు, నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా, అని కోపంగా అన్నాడు శ్రీనివాస్.
ఏంటి నేనింకా చిన్నపిల్లనా, నా స్టడీ కంప్లీట్ అయి, జాబ్ కూడా చేస్తున్నాను. అయినా ఇంక చిన్నపిల్లనా? హో మీరు తప్పు చేశారు కదా, నేను మాట్లాడకూడదు. మాట్లాడితే చిన్న పిల్లని అయిపోతాను, అని అంది వందన. ఇక్కడి గొడవ ఇలాగే కొనసాగుతుంది ఇంకా. ఇక మహి, అశ్విన్ ఏం చేస్తున్నారు తెలుసుకుందాం. అందర్నీ ఇంటికి పంపించేసి, మహికి ఫుడ్ తీసుకువచ్చి పెట్టాడు అశ్విన్. వద్దు అశ్విన్ గారు, నాకు తినాలని లేదు, అని అంది మహి. అలా అంటే ఎలా మహి? నువ్వు ఇక్కడే ఉండాలని అనుకుంటున్నావా, ఇంటికి వెళ్ళాలని లేదా, అని అన్నాడు అశ్విన్.